గురవయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్, అనకాపల్లి. మరి సోదర మీడియా సోదరులకు, మరి గాజువాక పరిసర ప్రాంతాలను ఓటర్ల మాసీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతో మంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ చేసుకొచ్చి సామాన్య ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే. మార్చి 2వ తేదీన ఇంటి పేరు కొత్తూరు నరేంద్ర, మీ తండ్రి గారి పేరు కొత్తూరు కామేశ్వర గారి మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది.
కొత్తూరు కామేశ్వరరావు,
యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతో కొడతాం ఎంతవరకు కరెక్ట్? తను మళ్ళా మన ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రరాన్ని, నేను నీతి నిజాయితీ కట్టుపడ్డాను, పార్టీని అడ్డం పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నా మీద బురద చల్లారు అనే రకంగా మాట్లాడిన సంగతి మీ అందరు తెలిసిన విషయమే. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను అనంతలక్ష్మి, నీ మీద మచ్చలేదన్నావు. జాజుల కనకమ్మ సర్వే నెంబర్ 137/1 42 సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా? దొంగ డాక్యుమెంట్ పెట్టి 2019లో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ, మీరున్నాడు, లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు 20 లక్షలు తీసుకొని పనికి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయలేదా? పిల్ల ధనలక్ష్మి రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి 50,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లులు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి, పర్మిషన్ లేకుండా విశాఖ సిటీ ప్లానర్ కూడా మేము ఒకటే చెబుతున్నాం, పర్మిషన్ లేకుండా మీరు ఎట్లిచ్చారు పర్మిషన్ ఆమెకి? ఆ ల్యాండ్కి దోవే లేదు, ఆ ఇంటి ముందు దోవ కావాలని చెప్పి వాళ్ళతో గోడ పెట్టుకొని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి 2 రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. అంటే నీ పార్టీని అడ్డం పెట్టుకుని వాళ్ళు స్టేషన్లో కూర్చోబెట్టలేదా? ఇంతమంది బాధ్యతలు ఉన్నారు, కొంతమంది రాలా పాపం భయపడిపోయి పార్టీని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేస్తా ఉంటే మరి గాజువాక ఎమ్మెల్యే 175 అసెంబ్లీలో రాని మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. ఎంతో మంది బాధ్యతలు మీకు విన్నవించుకున్నారు అనంతలక్ష్మి గురించి. 2019 నుంచి 2024 వరకు ఆ మీద మీకు తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మేము పార్టీ అధ్యక్షులు అడుగుతా ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటే మీ పార్టీ పరువు పోయిందే మాకు తెలియదు, కానీ చాలా మంది అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పుడు కేసులు పెడతాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సమాజ్వాదీ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాయి అనే వ్యక్తిని తప్పు చేసిన ఉద్దేశంతో ఇమ్మీడియట్ పార్టీని సస్పెండ్ చేశారు. మరి నిన్నగాక మొన్న చేబ్రోలు కిరణ్ అంటే ఎవరో మరి మాజీ సీఎం పవన్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. మరి అనంతలక్ష్మిని మీరు దేనికి ఇంతవరకు మీరు అవకాశం ఇస్తున్నారు? ఆమె పార్టీ కోసం కష్టపడేది ఏం మీరు కష్టపడింది అనంతలక్ష్మిని అడుగుతా ఉన్నాను. దానిలో నేను ఒక బాధ్యతని, నువ్వు చేసిన మోసంలో 2019 నేను వైజాగ్ వచ్చినప్పుడు నీ పేరుతో నేను 20 సెంట్లు భూమి పెట్టారు. ఇది కూడా కావాలని చేశావు. ఇదిగోండి తన భర్త పేరు డాక్యుమెంట్ తయారు చేయించుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంది, నమ్మి పెట్టా నేను. ఈ రోజు డిమాండ్ చేస్తా ఉంది 15 లక్షలు ఇవ్వమని చెప్పి. నిన్న అనకాపల్లి లక్ష్మి గారు కంప్లైంట్ పెట్టాను. మీరు అనొచ్చు 2019 2024 మీరేం చేశారని. రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెడితే నేను మెలకొని ఉన్నా, ఎందుకంటే కమ్యూనిటీ పరంగా పరువు పోయిందని. ఎందుకంటే నేను ఒక కులానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ విషయం 2 లక్షల చెక్కు ఈ ల్యాండ్కి రిటర్న్ అయిపోయింది. మళ్ళా మా మీద తప్పుడు కేసులు పలానా గుర్ర ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక సామాన్యుడిగా నాకు ఎటువంటి పార్టీతో కానీ దేంతో సంబంధం లేదండి. నేను ఒక కామన్ మ్యాన్ని, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అనమాట.
ఓకే ఓకే.
క్యాట్లో 95% నేను ర్యాంక్ తెచ్చుకొని ఒక ఢిల్లీ యూనివర్సిటీలో గోల్డెన్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఎంబీఏ పాస్ అయి బయటకు వచ్చిన తర్వాత నేను పల్లా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏమని, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది సార్, సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రం దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన చాలా అభినందించేసి ఆయన గారు అనితా గారు, అప్పుడు రాజోలో మాకు పల్లా శ్రీనివాస్ గారు అనమాట ఎమ్మెల్యే అనమాట. అప్పుడు ఆయన గారు అనితా గారు కలిపి సిద్ధా రాఘవయ్య గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట ఏపీఎస్ఆర్టీసీకి. దానికి అతని దగ్గర నాకు అపాయింట్మెంట్ ఇప్పించేసి నన్ను అక్కడ పంపించి నాకు వచ్చేసి పర్మిషన్ ఇప్పించారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. నా కంపెనీ పేరు best bus press arts private limited. Yeah, దానికి వచ్చిన గవర్నమెంట్ పర్మిషన్, అది ఏపీఎస్ఆర్టీసీ గవర్నమెంట్ పర్మిషన్ సిద్ధా రాఘవయ్య గారు ఇచ్చారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట. ఇచ్చిన తర్వాత నేను చాలా ఘనంగా ఆనందంగా మొత్తం నా ఫ్రెండ్స్ కానీ నా మిత్రులతో అందరితో కలిపి నేను వచ్చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఓపెనింగ్కి మన అప్పుల్లో గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాస గారిని ఇన్వైట్ చేస్తే, ఆవిడతో పాటు చాలా మంది టీడీపీ వాళ్ళు వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత అందులో కూడా ఈ సరస్వతి ధనలక్ష్మి ఇలా టీడీపీని మహిళ అని చెప్పేసి ఆవిడ కూడా వచ్చి పరిచయం చేసుకుంది. తమ్ముడు నువ్వు పెట్టిన ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది, నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఒక పావలా వాటా ఇస్తావా అని అడిగింది. ఇచ్చిన వాటా ఇస్తావా అన్నప్పుడు నేను అన్నాను, నాకు పార్టీ పరంగా ఏది లేదమ్మా, కాకపోతే ఇప్పుడు నియోజకవర్గం ఉన్నా కాబట్టి సార్ పంపించారు కాబట్టి చేస్తామంటే నేను ఆడిందే ఆట నేను పాడిందే పాట అనుకుంటూ నాకు ఆవిడ నువ్వు ఇస్తావా లేకపోతే లేవా, నాకు మీడియాతో మొత్తం నేను అని చెప్పి పల్లా శ్రీనివాస్ గారితో ఫోటో తీసి చూపించింది, సీఎం గారితో ఫోటో చూపించింది, అనిత గారితో ఫోటో చూపించింది, లోకేష్ గారితో ఫోటో చూపించింది. ఈ ప్రాజెక్ట్ నేను ఈవెన్ చంద్రబాబు సీఎం సార్ కూడా నేను చూపిస్తే ఆయన నా భుజం మీద చేసి శభాష్ అమ్మని, ఇలాంటి వారు ఇలా దేశానికి కావాలి, ఇలాంటి వారు 10 మందికి ఉపాధి కల్పిస్తుంటే దానికన్నా మంచిది ఇంకేముంది, ఇది దీనివల్ల మన పార్టీ కానీ మొత్తం లబ్ధి పొందుతుంది, జనాలు కూడా చాలా మంచి జరుగుతుంది అని చెప్పి నన్ను ఒక కామన్ మ్యాన్ గురించి నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇవి ఎప్పుడైతే వచ్చిందో ఇలా షేర్ కావాలని చెప్పి వచ్చిందో, నేను అప్పటికి సరే ఓకే అని చెప్తే నాకు కూడా ఇన్వెస్టర్ తిరుగుతాను కాబట్టి అప్పుడు నా వయసు 26 సంవత్సరాలు, నాకు అంత ఇమ్మెచ్యూరిటీ లేదు. కాకపోతే సరే ఒక ఆడవాళ్ళు ఉంటే మనకు కూడా సపోర్ట్ ఉంటుంది. అందులో టీడీపీ పార్టీ అంటే మనకి మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి మా జనరేషన్ మొత్తం కూడా ఏంటంటే టీడీపీ అభిమానం. సో పల్లా సింహాచలం గారి దగ్గర నుంచి అభిమానులు అనమాట. సో ఇంత అభిమానం ఉన్నప్పుడు సరే మన పార్టీ అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని కొద్దో గొప్ప ఒక ప్రాంతీయ ప్రేమ మీద అందులో ఒక ఆడపడుచు కదా అని చెప్పేసి అని మేము వచ్చేసి సరే అని చెప్పి అన్నాం. అనిన తర్వాత ఆవిడ ఒక 20 లక్షలు ఇస్తానని చెప్పేసి అని చెప్పి జస్ట్ ఒక 2 లక్షలు మాత్రమే డబ్బులు, అది కూడా నా చేతికి ఏమీ ఇవ్వలేదండి. నా చేతికి ఇవ్వకుండా ఏపీఎస్ఆర్టీసీ మనం ఎప్పుడైతే డబ్బులు కట్టాలని చెప్పి అన్నామో దానికి ఆవిడ తాలూకా గోల్డ్ తాకట్టు పెట్టి అక్కినేపాలెం గ్రామీణ బ్యాంక్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఏపీఎస్ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది తప్ప తర్వాత మిగతా 23 లక్షలు ఎక్కడ అని అడిగితే మీరు స్టార్ట్ చేశారు కదా, స్టార్ట్ చేశాక ఇస్తామని చెప్పేసి క్రియేట్ చేసింది. సరే కదా అని చెప్పేసి అప్పటికల్లా మేము ఏపీఎస్ఆర్టీసీ బస్సులో టీవీలు పెట్టేసి మొత్తం సాఫ్ట్వేర్ కాడికి 28 మంది ఎంప్లాయీస్ పెట్టేసి ఒక్కొక్కరికి 25,000 జీతాలు ఇచ్చుకుంటూ సాఫ్ట్వేర్ వాళ్ళని, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మేము ఒక 8 మంత్స్ వరకు మొత్తం ప్రాజెక్ట్ అంతా చేసి స్టార్ట్ చేసాం. అప్పుడు మన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా మీ సీఎం గారితో ఓపెన్ పెట్టుకుంటున్నాం సార్, మాకు మీ గ్రౌండ్ పర్మిషన్ కావాలంటే అతను కూడా ఒక రూపాయి ఆశించకుండా ఒక నీలాంటి, అదే మేము కూడా ఆంధ్ర యూనివర్సిటీ పాస్ అవ్వడం అన్నమాట, డిగ్రీ బీపీఎం వచ్చేసి. సో నీలాంటి వాళ్ళు వస్తే 10 మందికి అది చాలా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి అని నాకు ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిందని, నువ్వు ఒక స్టూడెంట్ కాబట్టి నీకు స్టూడెంట్ పర్మిషన్ ఇస్తానని చెప్పేసి అని నాకు అక్కడ పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆఫీస్కి వచ్చిన తర్వాత మేము వీడిని అడిగాం, మిగతా 23 లక్షలు ఇస్తే మనం ఘనంగా చేద్దాం అనుకున్నాం కదా, సీఎం గారిని పిలిచి మనం చేద్దాం అనుకున్నాము, లోకేష్ గారిని పిలిచి మనం చేద్దాం, ఎందుకంటే అప్పుడు లోకేష్ గారు IT minister అనమాట. చేద్దాం అనుకున్నామంటే అప్పుడు నువ్వు నాకు డబ్బులు, నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా నాకు ఎందుకు నాకు రిజిస్ట్రేషన్ చేసి అని అడిగారు అనమాట. కాకపోతే జరిగింది ఏంటంటే ముందు 2 లక్షలు ఇచ్చాక ఎవరైనా నమ్ముతాం కదండి, నమ్ముతామా లేదా ఎవరైనా సరే, ఎందుకంటే నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా ఎక్కడ పోతుందని చెప్పి. అందులో కూడా తమ్ముడు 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 అని చెప్పి అన్నారన్నమాట. అండ్ నాకు కూడా కొంచెం అభిమానం అనిపించింది, ఎందుకంటే అక్క నాకు సొంత అక్క చెల్లెలు ఎవరు లేరండి. సో ఆవిడ ఎప్పుడైతే తమ్ముడు అనిపించిందో నాకు ఒక సోదరభావంగా అనిపించింది అనమాట. సో అప్పుడు అనిపించింది కానీ ఆవిడకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది, పార్ట్నర్స్ ముందు అందరూ గొడవ పెట్టింది. ఏమని, వీళ్ళు బిల్డింగ్ కొనుక్కున్నారు లేకపోతే కార్లు కొనుక్కున్నారు చెప్పాను. సార్ మా నాన్నగారు వచ్చేసి వెల్డింగ్ చేసుకుంటూ మా నాన్న మాకు పైగా ఆశ్రయం లేవండి, మా నాన్నగారు వెల్డింగ్ చేసుకుంటూ దుబాయ్ అవి వెళ్ళి మొత్తం కష్టపడి నన్ను మా తమ్ముడిని గ్రాడ్యుయేట్ చేశారు, నన్ను మాస్టర్ చేయించారు, మా తమ్ముని బీటెక్ కూడా చదివించారు అనమాట. అలా చేస్తే లేనిపోని నిందలు మా అమ్మాయి చేసి పార్టీ ప్రభావం వల్ల మేము ఏమైనా చేయగలం అని చెప్పేసి అని నాకు డిమాండ్ చేసుకుని వచ్చి అప్పుడు 2 లక్షల ముందు నాతో అగ్రిమెంట్ రాయించుకుంది. ఏమని అగ్రిమెంట్ కాదు, ఒక 3 స్టాంప్ పేపర్లు తీసుకున్నారు అనమాట. 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద, ఎంటీ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్నాక ఏమన్నారంటే నాకు షూరిటీ కావాలి కదమ్మా అంటే నేను బ్లైండ్గా పెట్టాను, ఎందుకంటే ఆడపిల్ల మనం ఏం చేస్తుంది అని చెప్పి ఒక ధైర్యంతో పెట్టినా అనమాట. కాకపోతే అదే నాకు మీకే కూర్చుంది. ఏమైంది తర్వాత ఎప్పుడైతే కంపెనీ మీద మొత్తం పాట గొడవ పెట్టింది, భయం గొడవ పెట్టింది, వీళ్ళు మాకు చేయట్లేదు అని చెప్పంటే నేను మొత్తం నాతో అందరూ పాట తిరిగారు అనమాట. ఈవిడ వాళ్ళ హస్బెండ్ చంటి గారు అలియాస్ వెంకటేశ్వరరావు గారు అనమాట. ఆయన వెంకటేశ్వరరావు గారు ఆయన వచ్చేసి అంటే మీకు డబ్బులు ఏమో మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పాను. వచ్చి ఆ రోజు నేను కట్టుకున్న బట్టలతో నాతో పాటు ఇంకొక నలుగురు ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా 18 లక్షలు 20 లక్షలు పెట్టుకొని అప్పటిదాకా మొత్తం డబ్బులు ఖర్చు అయ్యి because of employees కానీ టీవీస్ పెట్టడానికి చాలా డబ్బులు ఖర్చు అయ్యమాట. ఆ డబ్బులు ఖర్చు అయిన తర్వాత ఈ డబ్బులు పెట్టకపోవడం వల్ల మేము అందరూ రోడ్డు మీద వచ్చేస్తాం. అందులో ఒక వ్యక్తి నాకు బాగా మా మానవాకి బాగా ఆప్తులైన వెంకటప్పారావు గారు చెప్పేసి ఈరోజు సర్పంచ్, ఆయన వైసీపీ సర్పంచ్ మాట. ఆయన కూడా అప్పుడు కొత్తగా పెళ్ళి అయితే ఆ పెళ్ళైన వాళ్ళ వైఫ్ బంగారం తాకట్టు నా దగ్గర ఇన్వెస్ట్ చేశారు. సో ఇవి నమ్ముకున్నందుకు మొత్తం మేము పాట మీద రోడ్డు మీద వచ్చేసాం అన్నమాట. ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ నేను, మా తమ్ముడు, మిగతా ఫ్యామిలీ 4 ఫ్యామిలీ రోడ్డు మీద వచ్చేసాం. వచ్చేసిన అనమాట. సో అది ఎవరైనా కష్టపడాలో పెట్టుకొని నేనండి లాస్ట్ ఇయర్ నేను బిహెచ్పీలో ఉండేవన్నమాట. సో నేను బిహెచ్పీలో లేనని చెప్పేసి అని నేను, మా మమ్మీ, మా నాన్న, మా అమ్మమ్మ గారు అంతా కూడా మిందే మొత్తం అంతా కలిపి. మీరు లోకల్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకుని నా మీద ఇప్పుడు వచ్చి ఎటువంటి కేసు కూడా ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ ఒక అడుగు కూడా ఇప్పుడు వచ్చి పెట్టలేదు. అలాంటిది నేను మొన్న మా చెల్లెలు గారికి, మా చెల్లికి వచ్చేసి పెళ్లి సంబంధం అవుతుందంటే ఆ పెళ్లి సంబంధంలో కూర్చుంటే ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసి నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను రవి గారితో కూర్చున్నాను. నాకు ఎస్ఐ రవి గారు పిలిచారు అన్నమాట, గాజువాక స్టేషన్ ఎస్ఐ పిలిస్తే పిలిచి కూర్చొని నన్ను విచారిస్తున్నారు అనమాట. ఏమని బాబు ఏమైందమ్మా ఏంటంటే చాలా మర్యాదపూర్వకంగా విచారించారు. అతను నా మీద ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఏమీ చేయలేదు. చాలా మర్యాదపూర్వకంగా ఏమైంది నాన్న, అసలు ఈమె కేసు పెట్టారు, ఎంత ఒక రైట్ అంటే నుంచి ఇలా మాట్లాడుతుండగానే ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో ఏ వచ్చిందో తెలియదు. ఈ పక్క రూమ్ నుంచి అలా వచ్చింది. నాకేంటి ఎవరో వచ్చిన మనిషి కనపడితే తిరిగాను, తీసుకొని చెప్పుదా కొట్టింది. ఆ వీడియో మీరు అందరూ చూశారు. దాని ముందు ఆవిడ ఏం చెప్తుంది దాని కౌంటర్ కింద నేనేదో దుర్భాష ఆడని చెప్పేసాను. మీరు కావాలంటే సీసీ కూడా మీకు మళ్ళీ మీరు కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకుంటాను నేను కోర్టుకి, అది కూడా వస్తుంది. నేను స్టేషన్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యాను, నేను స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒక గంట పోయి ఆవిడ వచ్చారన్నమాట. నేను ఆవిడ ఎక్కడ తిట్టడానికి కానీ నేను ఆవిడతో మాట్లాడి 4 సంవత్సరాల ముందు అవుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడైతే 2019లో ఎలక్షన్ టైంలో మాకు నేను హైదరాబాద్లో కంపెనీ పనిచేసినప్పుడు నేను ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చాను అనమాట. అప్పుడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి కిందకు వచ్చి కిందకు వచ్చి కింద పాలపడి కిందకు వస్తే కిందకు వచ్చి తమ్ముడు మీతో పని ఉంది అంటే నుంచి నేను మీతో మాట్లాడిన అంటే లేదు తమ్ముడు అయిపోయింది అయిపోయింది, నేను నీకు న్యాయం చేస్తానని చెప్పి నన్ను ఆ రోజు నైట్ ఎలక్షన్ ఎల్లుండి అనగానే నన్ను నాగిరెడ్డికి తీసుకెళ్ళింది. అంటే నాగిరెడ్డి గారు అంటే ఎక్స్ ఎమ్మెల్యే మాట. తీసుకెళ్ళి 5 లక్షల రూపాయలు అతని దగ్గర తీసుకుంది. దానికి సాక్షి నేనే. తీసుకొని ఏమని చెప్పింది అనుకున్నారు, నేను అక్కడికి అన్నాను, అక్క అదేంటక్క మనకు మీరంతా టీడీపీ కదా, అందుకే మిమ్మల్ని నేను వచ్చాను, మీరు వచ్చేసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తారంటే తమ్ముడు నీకు రాజకీయం తెలియదు, ఇదే రాజకీయం అంటే ఆయన డబ్బులు ఇస్తాడు, మనం పంచు అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్తారు. వాటి మీద కూడా ఎవరికి డబ్బులు అవ్వదంట. 5 లక్షల రూపాయలు తీసుకున్నానికి సాక్ష్యం నేనే, నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి అనంతలక్ష్మి నేను కలిసి వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి నా దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వారు ఏం చేశారో మాకు తెలియదు. అప్పుడు కూడా ఏమన్నారంటే ఎమ్మెల్యే పల్లా సింగ్ ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ పరంగా వాడికి ఏదో ఇచ్చారంట, ఆయన కానీ దించేస్తే నెక్స్ట్ నేనే ఉన్నాను తప్ప నా వెనకాల ఎవరు తన వెనకాల నన్ను బీట్ చేసిన ఎవరు లేరు అని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా నిలబడింది అనమాట. ఆహా నాకు ఈ విధంగా రాజకీయాలకు దానం అని చెప్పి బయటకు వచ్చేస్తే అప్పుడు కట్ చేస్తే మన స్టేషన్లో జరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఏదైతే స్టేషన్లో జరిగిందో నా మీద పెట్టిన కూడా అన్ని కూడా తప్పుడు ఆరోపణలు అనమాట. ఎలాంటి ఆరోపణలు అంటే అసలు అనంతలక్ష్మి నాకు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ, ఒక 10 రూపాయలు నాకు ఇచ్చినట్టు కానీ, ఒక ట్రాన్సాక్షన్ కానీ ఏమీ లేదు. లేకపోకుండా వాళ్ళతో డ్రైవర్ తాలూకా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో తీసుకొచ్చి కేసు పెట్టించేసి నాకు ఒక మురళి సాలపు మురళి అనే వ్యక్తికి నాకు లావాదేవీలు ఉంటే ఆ లావాదేవీలు ట్రాన్సాక్షన్ తీసుకొచ్చేసి ఈవిడ నాకు ఇచ్చినట్టు, లేకపోతే మధ్యలో ఉద్యోగాలకి ఇచ్చి పేరిట నాకు ఇచ్చినట్టు, నాకు డబ్బులు కట్టినట్టు అని చెప్పి పోలీసు వారికి చెప్పింది. నేను సీఏ గారికి, మన పార్థసారథి గారు అనమాట, చాలా గురువు గారు చాలా మంచివాళ్ళు, అంటే చదువుకున్నారంటే మంచి వాల్యూ ఇస్తారన్నమాట. నన్ను ఆ రోజు కూర్చోపెట్టి ఏంటి నాన్న ఏంటి కదా అంటే నేను మొత్తం చెప్పడం జరిగితే ఆయన ఏం చేశారంటే, సార్ ఓకే, అతను ఏమంటే, సార్ బాబు కేసు ఎవరైనా సరే స్టేషన్కి వచ్చి కేసు పెట్టింది అన్యాయం జరిగిందంటే ఎవరికైనా కేసు తీసుకోవాలి, అది నువ్వన్నా ఎవరైనా సరే కేసు తీసుకోవాలి అంటే నేను దానికి యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసిన తర్వాత నన్ను మా నాన్నగారిని కలిపి మాకు డబ్బులు ఇచ్చామని చెప్పేసి అని పెట్టి నాలుగు సాక్షి సంతకాలు పెట్టించి కేసు పెట్టింది. అయితే నాకు బెయిల్ రావడానికి కారణం కూడా, అంటే ఆ విషయం చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, రావడానికి కారణం కూడా అంటే నాకు పెట్టిన నలుగురు షూట్ ఎవరైతే వాళ్ళు పెట్టారో ఆ నలుగురి మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయి, ఆల్రెడీ ప్రూవ్ అయ్యాయి, చూపించాం కూడా ఆల్రెడీ. సో ఆ కాగితం మీకు తీసుకొచ్చాను అనమాట. దాని తర్వాత నా మీద ఏమని చెప్పారు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నా మీద నిందలేశారు. అసలు యాక్చువల్లీ నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను కారణం ఏంటంటే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మలేషియా మాయగాళ్ళు అని చెప్పి ఆల్రెడీ పేపర్లో పడింది, ప్రతి పేపర్లో కూడా పడింది. ఇది ఎవరంటే చంటి అంటే వాళ్ళ హస్బెండ్ అలియాస్ వెంకటేశ్వరరావు వాళ్ళ హస్బెండ్. దాని తర్వాత అనమాట. సో అది ఎవరైనా కక్ష పెట్టుకొని నేనండి లాస్ట్ ఇయర్ నేను బిహెచ్పీలో ఉండేవన్నమాట. సో నేను బిహెచ్పీలో లేనని చెప్పేసి అని నేను మా మమ్మీ మా నాన్న మా అమ్మమ్మ గారు అంతా కూడా మిందే మొత్తం అంతా కలిపి మీరు లోకల్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకుని నా మీద ఇప్పుడు వచ్చి ఎటువంటి కేసు కూడా ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ ఒక అడుగు కూడా ఇప్పుడు వచ్చి పెట్టలేదు. అలాంటిది నేను మొన్న మా చెల్లెలు గారికి, మా చెల్లికి వచ్చేసి పెళ్లి సంబంధం అవుతుందంటే ఆ పెళ్లి సంబంధంలో కూర్చుంటే ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసి నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను రవి గారితో కూర్చున్నాను. నాకు ఎస్ఐ రవి గారు పిలిచారు, మరి గాజువాక స్టేషన్ ఎస్ఐ పిలిస్తే పిలిచి కూర్చొని నన్ను విచారిస్తున్నారు అనమాట. ఏమని బాబు ఏమైందమ్మా ఏంటంటే చాలా మర్యాదపూర్వకంగా విచారించారు. అతను నా మీద ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఏమీ చేయలేదు, చాలా మర్యాదపూర్వకంగా ఏమైంది నాన్న అసలు ఏమే కేసు పెట్టారు, ఎంత ఒక రైట్ అంటే నుంచి ఇలా మాట్లాడుతుండగానే ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో ఏ వచ్చిందో తెలియదు. ఈ పక్క రూమ్ నుంచి ఇలా వచ్చింది, నాకేంటి ఎవరో వచ్చిన మనిషి కనపడితే తిరిగాను, తీసుకొని చెప్పుతా కొట్టింది. ఆ వీడియో మీరు అందరూ చూశారు. దాని ముందు ఆవిడ ఏం చెప్తుంది దాని కౌంటర్ కింద నేనేదో దుర్భాష అని చెప్పేసాను. మీరు కావాలంటే సీసీ కూడా మీకు మళ్ళీ మీరు కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకుంటాను నేను కోర్టుకి, అది కూడా వస్తుంది. నేను స్టేషన్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యాను, నేను స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒక గంట పోయి ఆవిడ వచ్చారన్నమాట. నేను ఆవిడ ఎక్కడ తిట్టడానికి కానీ నేను ఆవిడతో మాట్లాడి 4 సంవత్సరాల ముందు అవుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడైతే 2019లో ఎలక్షన్ టైంలో మాకు నేను హైదరాబాద్లో కంపెనీ పనిచేసినప్పుడు నేను ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చాను అనమాట. అప్పుడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి కిందకు వచ్చి కింద పాలపడి నేను కిందకు వచ్చి తమ్ముడు మీతో పని ఉంది అంటే నుంచి నేను మీతో మాట్లాడిన అంటే లేదు తమ్ముడు అయిపోయింది అయిపోయింది, నేను నీకు న్యాయం చేస్తానని చెప్పి నన్ను ఆ రోజు నైట్ ఎలక్షన్ ఎల్లుండి అనగానే నన్ను నాగిరెడ్డికి తీసుకెళ్ళింది. అంటే నాగిరెడ్డి గారు అంటే ఎక్స్ ఎమ్మెల్యే మాట. తీసుకెళ్ళి 5 లక్షల రూపాయలు అతని దగ్గర తీసుకుంది. దానికి సాక్షి నేనే. తీసుకొని ఏమని చెప్పింది అనుకున్నారు, నేను అక్కడికి అన్నాను, అక్క అదేంటక్క మనకు మీరంతా టీడీపీ కదా అందుకే మిమ్మల్ని నేను వచ్చాను, మీరు వచ్చేసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తారంటే తమ్ముడు నీకు రాజకీయం తెలియదు, ఇదే రాజకీయం అంటే ఆయన డబ్బులు ఇస్తాడు, మనం అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్తారు, వాటి మీద కూడా ఎవరికి డబ్బులు అవ్వదంట. 5 లక్షల రూపాయలు తీసుకున్న సాక్ష్యం నేనే, నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి అనంతలక్ష్మి నేను కలిసి వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి నా దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వారు ఏం చేశారో మాకు తెలియదు.
అప్పుడు కూడా ఏమన్నారంటే ఎమ్మెల్యే పల్లా సింగ్ ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ పరంగా ఆవిడకి ఏదో ఇచ్చారంట, ఆయన కానీ దించేస్తే నెక్స్ట్ నేనే ఉన్నాను తప్ప నా వెనకాల ఎవరు, తన వెనకాల నన్ను బీట్ చేసిన ఎవరు లేరు అని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా నిలబడింది అనమాట. ఆహా నాకు ఈ విధంగా రాజకీయాలకు దానం అని చెప్పి బయటకు వచ్చేస్తే అప్పుడు కట్ చేస్తే మన స్టేషన్లో జరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఏదైతే స్టేషన్లో జరిగిందో నా మీద పెట్టిన కూడా అన్ని కూడా తప్పుడు ఆరోపణలు అనమాట. ఎలాంటి ఆరోపణలు అంటే అసలు అనంతలక్ష్మి నాకు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ, ఒక 10 రూపాయలు నాకు ఇచ్చినట్టు కానీ, ఒక ట్రాన్సాక్షన్ కానీ ఏమీ లేదు. లేకపోకుండా వాళ్ళతో ఒక డ్రైవర్ తాలూకా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో తీసుకొచ్చి కేసు పెట్టించేసి నాకు ఒక మురళి సారపు మురళి అనే వ్యక్తికి నాకు లావాదేవీలు ఉంటే ఆ లావాదేవీలు ట్రాన్సాక్షన్ తీసుకొచ్చేసి ఈవిడ నాకు ఇచ్చినట్టు, లేకపోతే మధ్యలో ఉద్యోగాలకి ఇచ్చి పేరిట నాకు ఇచ్చినట్టు, నాకు డబ్బులు కట్టినట్టు అని చెప్పి పోలీసు వారు చెప్పింది. నేను సీఏ గారికి మన పాఠశాల గారు అనమాట, చాలా గురువు గారు చాలా మంచివాళ్ళు, అంటే చదువుకున్నారంటే మంచి వాల్యూ ఇస్తారన్నమాట. నన్ను ఆ రోజు కూడా కూర్చోపెట్టి ఏంటి నాన్న ఏంటి కదా అంటే నేను మొత్తం చెప్పడం జరిగితే ఆయన ఏం చేశారంటే సార్ ఓకే అతను ఏమంటే సార్ బాబు కేసు ఎవరైనా సరే స్టేషన్కి వచ్చి కేసు పెట్టింది అన్యాయం ఏంటంటే ఎవరికైనా కేసు తీసుకోవాలి, అది నువ్వన్నా ఎవరైనా సరే కేసు తీసుకోవాలి అంటే నేను దానికి యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసిన తర్వాత నన్ను మా నాన్నగారిని కలిపి మాకు డబ్బులు ఇచ్చామని చెప్పేసి అని పెట్టి ఒక నాలుగు సాక్షి సంతకాలు పెట్టించి కేసు పెట్టింది. అయితే నాకు బెయిల్ రావడానికి కారణం కూడా అంటే ఆ విషయం చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు. రావడానికి కారణం కూడా అంటే నాకు పెట్టిన ఆ నలుగురు షూట్లు ఎవరైతే వాళ్ళు పెట్టారో ఆ నలుగురి మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయి, ఆల్రెడీ ప్రూవ్ అయ్యాయి, చూపించాం కూడా ఆల్రెడీ. సో ఆ కాగితం మీకు తీసుకొచ్చాను అనమాట. దాని తర్వాత నా మీద ఏమని చెప్పారు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నా మీద నిందలేశారు. అసలు యాక్చువల్లీ ఉద్యోగాలు ఇప్పిస్తానికి కారణం ఏంటంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మలేషియా మాయగాళ్ళు అని చెప్పి ఆల్రెడీ పేపర్లో పడింది, ప్రతి పేపర్లో కూడా పడింది. ఇది ఎవరంటే చంటి అంటే వాళ్ళ హస్బెండ్ అలియాస్ వెంకటేశ్వరరావు వాళ్ళ హస్బెండ్. దాని తర్వాత ఈవిడే అకేడపల్లి నుంచి ఈ మేడం గారు. దాని తర్వాత వాళ్ళ పేరు చెప్పుకొని ఆల్రెడీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు ఆల్రెడీ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు.
లోన్ లోన్
ఇది కూడా లోపల మీకు ఇస్తాను, మీకు వెళ్ళే ప్రాబ్లం మొత్తం ఇస్తాను.
చేసుకొని చనిపోయాడు.
చనిపోయారు కాంట్రాక్ట్ పేరు మీద. దాని తర్వాత వాళ్ళు వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి అది ఒకటి పెట్టారు. ఇవన్నీ ఆవిడ చేసిన మొత్తం బాగోతారు. 420 కేసులు వాళ్ళ మీద పెట్టుకొని నాలాంటి చదువుకున్న ఒక మంచి పొజిషన్లో ఉండి నేను ఏదో నా మధ్యతరగతి కుటుంబం నా ఫ్యామిలీతో ఉన్నవాడిని, నాకు అది పార్టీకి సంబంధం లేనివాడిని, మొన్న వచ్చే సాక్షి, నేను వచ్చే సాక్షి వాళ్ళ దాన్ని ఏమంటారు పార్టీ అని చెప్పన్నారు. నాకు నిజంగా ఏ పార్టీకి సంబంధం లేదండి. ఒకటి ఉన్నది మా నాన్నగారికి, మా తాతగారికి, మా మేనమామ వారికి అయితే టీడీపీ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు గురువారు గుణాలు రావచ్చు, మా అమ్మమ్మలు ఆయన మంచి చేసి ఉన్నది, పల్లా శ్రీనివాస్ గారు మాకు ఎప్పటి నుంచో బాగా మంచి చేసినారు, ఆయన ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. కాకపోతే నాకు అసలు ఎటువంటి పార్టీకి సంబంధం లేదు, because నేను చదువుకున్న వ్యక్తి, నాకు ఇందులో అసలు తెలియదు. అలాంటిది నా మీద దుష్ప్రచారం చేసి మొన్న ఏమంటది, తప్పు చేశాడు కొట్టేశానని చెప్తాను. సార్ తప్పు చేస్తే కొట్టడానికి ఉన్నప్పుడు నువ్వు ముందే వచ్చి కొట్టచ్చు కదా, నాకు స్టేషన్ కింద తీసుకురావాలి, కేసు కింద పెట్టాలి. మరి పోలీసులు అసలు దానికి ఎందుకున్నారు? మీరు తమ్ముడు అవ్వచ్చు, అలా ఎవరు సార్ ఊరుకుంటారు, నాకు అర్థం కాదు. సో దానికి కేసు పెట్టాను. మళ్ళీ కేసు పెడితే ఏమన్నారు, నేను కేసు పెట్టింది ఒక రోజు, నేను కొట్టింది ఒక రోజు, కేసు ఎందుకు తర్వాత పెట్టానని చెప్పేసి అని. అవును సార్, నన్ను కేసు పెట్టిన తర్వాత నన్ను మా నాన్నే, ఇది సీనియర్, తను వచ్చేసి 60 సంవత్సరాలు సీనియర్ సిటిజన్ అనమాట. నన్ను మా నాన్నగారి మీద కేసులు పెట్టి, మా ఇద్దరు దొంగ కేసులు పెట్టి నన్ను రిమాండ్లోకి పంపించారు. 23 రోజులు నేను రిమాండ్లో ఉన్నాను సార్. అప్పటికి నేను వేడుకున్నా, నన్ను మీకు నామే కష్టం నామే చూసుకోండి, మా నాన్నగారు మీకు ఏ పాపం చేశారు, ఆయన మీకు తండ్రులు లాంటి వాళ్ళు, మీ ఇంట్లో కూడా తండ్రులు ఉంటాయని చెప్పి ఈ మొక్క అంటే ఆ మొక్కకి ఆఖరి సీఏ గారు చెప్పారన్నమాట. ఏమని చెప్పారంటే, అమ్మ నీకేమైనా కోపం ఉంటే ఆయన మీద చూపించుకో తప్ప పాపం పాపం పెద్ద ఆయన ఏం చేస్తే వార్నింగ్ ఇచ్చిందంటే, నేను తలుచుకుంటే నువ్వు ఎగిరిపోతావు ఇక్కడి నుంచి, నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి సిఐ గారికి అండ్ మన ఎస్ఐ గారు రవి గారికి వాళ్ళకి కూడా థ్రెటనింగ్ చేశారు. అండ్ ఒకటి సార్, ఇప్పుడు నేను ముద్ద నా మీద ఆరోపణ పడింది రైట్, ఓకే, నాలాగా చాలా మంది మీద ఆరోపణ పడచ్చు. ఆరోపణ పడినది మాత్రం నేనే 420 అయిపోను కదా, నేను ప్రూవ్ చేసుకుంటాను కదా, నేను చేశాను లేదని చెప్పేసి అని నాకు ఆ టైం చదువుకున్నానా, నన్ను కొట్టేసి ఈ రోజు నాకున్న పలుకుబడి కానీ నాకున్న ఉద్యోగం కానీ మొత్తాన్ని పోయే. నేను ఎంటీకి వచ్చాను ఖాళీ చెప్పాలి రోడ్డు మీద. దీనికి ఎవరు సార్ బాధిస్తారు? నన్ను వచ్చి ఎవరైనా పోషిస్తారా? ఎవరు పోషించరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఫస్ట్ ఫస్ట్ పెట్టిన పార్టీ ఏంటి యువరాజు, దానికన్నా ముందు పెట్టింది ఏంటి కామన్ మ్యాన్ సిపిఎఫ్ అని పెట్టారు అనమాట. దీనికోసం కామన్ మ్యాన్ పీపుల్ గురించి కదా పెట్టింది. ఈ రోజు ఆ కామన్ మ్యాన్ అన్యాయమైనప్పుడు ఎవరు చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? నేను ఒక చదువుకున్నాను సార్, నేను ఏదో గాలి తిరిగినాను కాదు, నా మీద ఎటువంటి కేసు కూడా లేవు. అలాంటి ఈ రోజు నా కుటుంబ పరువు మొత్తం పోయింది. స్టేషన్లో ఒక ఆడది గారు కొట్టిందంటే నాకు నా వయసుకి 33 సంవత్సరాల నా వయసుకి అది ఎవరికైనా అంత అవమానంగా ఉంటుంది? ఒకసారి దయచేసి ఆలోచించండి సార్, మీ ఇంట్లో ఒక తమ్ముడు లాగా లేకపోతే మీ ఇంట్లో కామన్ మ్యాన్ లా ఆలోచించండి. నాకు ఎటువంటి పార్టీ బురద నాకు జల్లద్దు, నేను ఎటువంటి పార్టీ మనిషిని కూడా కాదు, I mean common man. So దయచేసి కామన్ మ్యాన్ సపోర్ట్ చేసి మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాను సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను because of common man వల్ల. పల్లా శ్రీనివాస్ గారు మిమ్మల్ని చూసి మేము చదువుకున్నాం, ఎంబీఏ వరకు చదువుకున్నాము, ఒక స్టేజ్కి వచ్చాము. దాని తర్వాత అనితా గారు, మేడం మీరు ఒక టీచర్ చెప్పాలంటే మీరు మాలాంటి పిల్లలకి ఎంతో మంది మీ పాఠాలు చెప్పారు, పాఠాలు చెప్పి ఒక రైట్ పొజిషన్ తీసుకొచ్చారు ఈరోజు. అందుకే దేవుడు మీకు ఆ ప్రసాద్, దేవుడు ప్రసాద్ మీకు ఇచ్చారు హోమ్ మినిస్టర్ కింద. అలాంటిది మీరు అందరూ చూసుకొని ఇలాంటి వాళ్ళని ఎవరైనా మీ పార్టీ కాదు, ఏ పార్టీలో ఉన్నా సరే అది పబ్లిక్ చాలా చాలా మంచిది కాదండి ఎవరికైనా సరే. ఆవిడ మీద ఉన్న కేసులు మొత్తం మీద 12 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఆవిడ మీద వాళ్ళ హస్బెండ్ మీద కలిపేసి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చాను. ప్రతి స్టేషన్లో ఉన్నది, 3 టౌన్ లేదు, 2 టౌన్ లేదు, గాజువాక అన్ని స్టేషన్లో ఉన్న కేసులు. వాళ్ళు 420 పేర్లు పెట్టుకొని వాళ్ళు పబ్లిక్ హెరాస్మెంట్ చేసుకుంటూ ఎప్పుడు చూసినా రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ ఏమైనా చేసుకుంటూ ఎంతైనా సరే ఎంత గొడవ వచ్చినా సరే ఒక మనిషికి ఇంకో మనిషి మీద అనడానికి రైట్ ఎక్కడా లేదు. అది హ్యూమన్ రైట్స్ ఎవరికీ లేదు. మనకి ఏమైనా ప్రాబ్లం అవుతా మనం పోలీసులు చెప్పాలి తప్ప ఏ మనిషికి కొట్టడానికి అవకాశం లేదు. అలాంటిది నన్ను ఈ రోజు నాకు తెలియంది, నాకు ఈ రోజు ఎవరు లేరు వెనకాల. కాకపోతే సార్ నిజంగా చెప్పాలంటే నాకు సపోర్ట్ చేసుకున్న ఆయన కాబట్టి నాకు ఒకసారి మొహం కూడా చూడలేదు అని చెప్పి ఆఖరికి సీఐ గారు ఆవిడ కేసు కట్టారు, దొంగ కేసు ఆవిడ కేసు కట్టారు, 2 కేసులు కట్టించారు, నన్ను లోపల తోయించారు. 23 రోజులు స్టేషన్ నేను జైల్లో చెప్పకూడదు నాన్న సార్. నేను ఇప్పుడు వచ్చి ఏ రోజు ఇంట్లో కూడా కింద పడుకున్నాను కాదు, మా నాన్న నాకు అంత ఎవరు చేశాడు, కష్టమైన నష్టమైన ఆయన పడాడు తప్ప నన్ను ఏ రోజు నాకు రోడ్డు తీసుకుని రాలేదు, నాకు దెబ్బ కూడా తాగుని చూస్తున్నాడు. అలాంటిది ఈ రోజు నన్ను ఆమె నిందేసి 23 రోజులు నన్ను జైల్లో పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత బెయిల్కి ఎందుకు వచ్చింది అడుగుతున్నారు సార్. ఒకటి జస్టిస్ పరంగా మనకి బెయిల్ ఎందుకు వచ్చిందని అడిగే అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే అది కోర్టుకి వెళ్ళిన తర్వాత మనం కోర్టు పెట్టలేము. మన దాంట్లో నిజంగా న్యాయం ఉంటే వాళ్ళే పంపిస్తారు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు సార్, 6 నెలలకి కానీ సంవత్సరం కానీ బెయిల్ రావడం చాలా మంది ఉన్నారు. నేను లోపలికి ఎలాగో తెలిసింది నాకు చాలా మంది ఉన్నారని చెప్పాను. బట్ ఈ రోజు ఏమైంది, నేను నిరూపించుకున్నాను. నాతో ఒక ఫ్రెండ్ అనే వ్యక్తి నాది నమోదరం చేసి వాడికి నాకు చాలా లావాదేవీలు ఉన్నాయి, నా దగ్గర వాడి చెక్కులు కూడా ఉన్నాయి చెప్పాలంటే.
లావాదేవీలు ఉంటే ఆ లావాదేవీలు ఈవిడ యూజ్ చేసుకుంది, నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అన్నారు. 2016లో కంపెనీ స్టార్ట్ చేసి 2017లో మూసేస్తే నేను ఉద్యోగాలు ఎందుకు ఇస్తాను అన్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. యాక్చువల్లీ నేను ఉండేది హైదరాబాద్, మా మమ్మీ ఇక్కడ ఉన్నారన్నమాట. మా నాన్నగారు డబ్బులు ఇచ్చినట్టు, మా తమ్ముడికి డబ్బులు ఇచ్చినట్టు ఇంకా అందరూ తీసుకొచ్చారు. అయితే మా అమ్మగారు నన్ను పుట్టినరోజు సీఏ గారిని అడిగారు అనమాట, సార్ ఇలా ఎలా కొడతారండి, నా మీద మీరు కేసు కట్టనంటే మళ్ళీ లోపలికి వచ్చావాడా, నేను ఈవిడ కూడా 5 లక్షలు ఇచ్చానమ్మా అన్నారు. అప్పుడు సీఏ గారు ఏమన్నారంటే, అమ్మా నువ్వు ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, నీకు అంత డబ్బులు ఎక్కడివి, నీకు ఎవడ నీ మీద ఎవడ యాంటీ వెళ్తుంటే వాళ్ళ మీద కేసు చెప్తున్నాను, డబ్బులు ఇవ్వాలి డబ్బులు అని చెప్పాను, నీ దగ్గర నీ కోట్లు ఎక్కడివి? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సార్, ఆవిడ నాకు 20 లక్షలు ఇచ్చిందని చెప్పి అడుగుతున్నారు. దాని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ తీయండి, ఒక స్టేట్మెంట్ తీయండి. ఆ 2 లక్షలు ఆర్టీసీ కట్టింది కాకుండా నా అకౌంట్కి ఒక రూపాయి ఇచ్చినా సరే మీరు ఎటువంటి చేసినా సరే నేను అనుభవిస్తాను, అది ఊసి చేసినా సరే అనుభవిస్తాను. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే నా మీద దొంగ కేసు పెట్టారో ఆ కేసులోనే ఎవరైతే నా మీద కేసు పెట్టారో వాళ్ళకి నాకు ఒక ఫోన్ కాల్, ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నాకు వాళ్ళ అకౌంట్ నుంచి జరిగినా సరే, వాళ్ళు ఎవరో నా మొహం తెలిసినా సరే నేను అనుభవిస్తాను, తలదించుకుంటాను. చెప్పాలంటే నాకు నా మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరికి నాకు సంబంధం లేదు. వాళ్ళు sir as a common man గా నాకు న్యాయం జరగాలి సార్.
ఫైనల్ గా మీకు ఏం కావాలి? ఫైనల్ గా మీకు
నన్ను చెప్పుతో కొట్టింది సార్, అది చిన్న విషయం కాదు సార్. ఎందుకంటే జస్టిస్ తీసుకోవడానికి కూడా ఎవరికి కూడా అధికారం లేదు. ఎందుకు లేదు అంటే ఎవరి మీద ఎవరు చేసుకోకూడదు చెప్తే మనకి పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఒకవేళ పోలీస్ స్టేషన్ లేకపోతే మనం ఎవరికి గొడవ మనమే కొట్టుకుంటాం కదా, దానికి పోలీస్ స్టేషన్ ఎందుకు, లీగల్ సెల్ ఎందుకు, నాకు అర్థం కావట్లేదు, కోర్టులు ఎందుకు? ఎస్ సార్, కొట్టిన రోజు ఎప్పుడైతే పెట్టారో దాని తర్వాత నేను కంప్లైంట్ అవ్వడం జరిగింది సార్. దాని తర్వాత నేను రిమాండ్కి వెళ్ళడం జరిగింది. రిమాండ్కి వెళ్ళకి వచ్చిన తర్వాత నాకు 2 రోజులు బెడ్ రెస్ట్ అయిన తర్వాత నేను అప్పుడు ఏదైతే కొట్టారో స్టేషన్లో ఆ వీడియో రావాలంటే లీగల్ గా తీసుకొని రావాలన్నమాట. సో దానికి పర్మిషన్ కావాలంటే పర్మిషన్ రావడానికి ఆ వీడియో రావడానికి టైం పట్టింది. ఎగ్జాక్ట్ గా ఆ వీడియో రావడం, నేను వచ్చి బెయిల్ మీద రావడం ఒకే రోజు జరిగింది కాబట్టి నేను తర్వాత 2 డేస్ రెస్ట్ తీసుకొని నేను కేసు పట్టడం జరిగింది సార్.
అమౌంట్ ఇచ్చావంటే 25 లక్షల అమౌంట్ ఎట్టిస్తావు? నువ్వు ఒక గాజువాక జిల్లా అనక విశాఖ జిల్లా మహిళా అధ్యక్షులు అని చెప్పుకుంటావే, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? ఇది రిజర్వ్ బ్యాంక్ చెప్తా ఉంది కదా, 20,000 25,000 దాటితే చెక్ ఇవ్వాలని.
సార్
అసలు నీ వ్యాపారం ఏంది?
25 లక్షలు
నీ భర్త వ్యాపారం ఏంటి? ఇన్ని లక్షల రూపాయలు నీకు యాడ్ నుంచి వచ్చినాయి? మలేషియా పెడతా లక్షలు దొబ్బేసి పేద ప్రజలు ఇబ్బంది పెట్టి కొంతమంది సూసైడ్ చేసుకుంటే మరి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏమైనా ఎందుకు వెనకేసుకొస్తుంది? సమాజ్వాదీ పార్టీ తరపున నేను అడుగుతా ఉన్నాను, పల్లా అధ్యక్షులు అడుగుతా ఉన్నాను, పల్లా శ్రీనివాసరావుని. జరిగిన అవుతా ఉంది, ఎంతోమంది బాధ్యతలు ఇక్కడే ఉన్నారు. అసలు దేనికి అడిగేసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమని?
13 కేసులు పెట్టినప్పుడు కూడా కేసుల మీద అంటే స్టేషన్ బెయిల్ అంటాం కదా, దాని మీద దాన్ని ఏ వర్డింగ్ అంటారు నాకు తెలియదు. స్టేషన్ బెయిల్ మీద వచ్చిన ఆవిడకి ఒక రౌడీ kind of thing illegal activities చేసిన వాళ్ళకి పార్టీ ఎలాగే సార్ అంటే అది తెలుగుదేశం పార్టీ కాదు, ఏ పార్టీకైనా సరే అసలు అలాంటి వాళ్ళకి బయట మాట్లాడే హక్కు లేదు. 10 మందిని డ్రైవ్ చేసిన అనిత గారు చెప్పాలంటే ఆవిడ చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆవిడ అలాంటి వాళ్ళు డ్రైవ్ చేసిన అర్థం ఉంది, ఎందుకంటే ఆవిడ చదువుకున్నారు, చట్టం జ్ఞానం తెలుసు కాబట్టి. సో అలా కాకుండా ఎవరో ఒకరు మామూలుగా రోడ్డు మీద వచ్చేసి మా కులమో సంథింగ్ ఏదో అనుకుంటే దానికి ఎవరు సరే బాధితులు నాకు అర్థం కావట్లేదు. రోడ్డు మీద ఎన్ని కేసులు ఉన్నాయి? 12, 11 కేసులు ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యేది అక్కడ. 13 కేసులు ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యేది, ఒక యాక్షన్ లేదు. తర్వాత 9 కేసులు 10 కేసులు బైండ్ ఓవర్ అంటారు దాన్ని, బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. అంటే 23 కేసులు స్టేషన్ మీద ఒక ఉన్న మహిళ, వీర మహిళ ఉపాధ్యక్ష అని చెప్పి ఎలా ఇస్తారు సార్? నాకు అర్థం కావట్లేదు. ఏం చూసుకిస్తారు నాకు అర్థం కావట్లేదు. మహిళలు అంటే మన చేతిని జోడించాలి ఉండదు.
రాజకీయ నాయకులు జనాలు కలుపుకుంటూ వెళ్ళాలి తప్ప కెలుక్కుంటూ వెళ్ళకూడదు సార్ ఎవరైనా సరే. అందుకే ఈ రోజు ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారికి అంత మెజారిటీ వచ్చింది కారణం ఒకటే ఒక కారణం, ఆయన జనాలందరూ మంచి చేశాడు కాబట్టే. బట్ అలాంటి గొడుగులోని ఇలాంటి చీడపురుగు లాంటి మనుషులు వచ్చేసి మొత్తం అంతా కదా పార్టీ మీద కానీ మనుషుల మీద కానీ సార్ మాలాంటి కామన్ మ్యాన్ మేమే ఓటేస్తారు కదా సార్ వాళ్ళు గెలిచింది. మరి మేము ఓటేసి గెలిచినప్పుడు మాకే అన్యాయం చెప్తే మేము ఎవరో సార్ చెప్పుకోవాల్సింది, నాకు అర్థం కావట్లేదు. ఎవరో చెప్పుకోమంటారు
కోర్టులో డిగ్రీ ఇచ్చిందని చెప్పి 1 minute sir.
సార్? కోర్టులో చెప్పండి. Sorry,
10 లక్షలు డిగ్రీ వచ్చిందని చెప్పి తప్పించి తిరుగుతున్నారంటే మీ మీద అభియోగం చేశారు ఆవిడ మీడియా పరంగా.
ఓకే సార్, ఎస్. దానికి నా ఆన్సర్ చేశానంటే ఆవిడ డిగ్రీ ఇచ్చినాక 8 లక్షల రూపాయలు కోర్టులో కోర్టు ఇచ్చింది, పాసం చేసింది. కాకపోతే అందులో వాస్తవాలు లేవు సార్. ఓన్లీ నోటు పెట్టుకుని వచ్చారనమాట.
వాస్తవాలు లేకుండా కోర్టు రిమాండ్ తీసుకుంటారండి.
నేను అలా అనట్లేదు సార్, నేను చెప్పిందని
మీరు అదే చెప్తున్నారు.
కోర్టు తప్పు చేసిందంటారా?
నా పాయింట్ అది కాదు సార్. నా పాయింట్ అక్కడ లేదని చెప్పాను, దాంట్లో వాస్తవం లేదని చెప్పాను నేను
పొలిటికల్ సంబంధం లేదంటారు, కామన్ మ్యాన్ అంటారు, మళ్ళీ పొలిటికల్ పార్టీలు అనేది ఇంక్లూడ్ చేస్తున్నారు.
సార్. నా క్వశ్చన్ ఎవరు ఇంక్లూడ్ చేశారండి?
మీరు పల్లా శ్రీనివాసరావు గారిని
ఆయనే సార్. ఇప్పుడు యాక్చువల్లీ పల్లా శ్రీనివాస్ గారు నాకు రాకపోయి ఉంటే, నేను ఆయన పిలవకపోయి ఉంటే నాకు ఎన్ఆర్సీ పరిచయమే కాదు చెప్పాలంటే. ఆవిడ టీడీపీ పుస్తకంలో పెట్టుకునే కదా నేను ఉంటాను, వెనకాల నిలబడతానని చెప్పన్నారు.
ఆవిడ క్లియర్ గా మాట చెప్పారు, పార్టీకి దీనికి సంబంధం లేదు, ఇది నా పర్సనల్ మీడియాలో చెప్పారు.
ఆవిడ ఆన్లైన్, మీరేమో మళ్ళీ పార్టీ తీసుకొస్తున్నారు.
మీరు పార్టీని తీసుకొస్తున్నారు, మీరు తీసుకొచ్చారు సార్.
సార్ నేను ఎక్కడ పార్టీ తీసుకోలేదు సార్. నేనేమని చెప్పాను సార్? నేను ఎక్కడ తీసుకొచ్చాను?